మార్కెట్లో కొత్త స్కామ్ నడుస్తుంది. ఈ స్కామ్తో ఎంతోమంది చాలా డబ్బులు అయితే పోగొట్టుకున్నారు. మన ఇన్స్టాగ్రామ్ పేజ్కి ఈ రోజు కూడా చాలా మెసేజ్లు వస్తాయి, మేము ఇంత డబ్బులు పోగొట్టుకున్నాం, అంత డబ్బులు పోగొట్టుకున్నాం అని విత్ స్క్రీన్ షాట్స్ అయితే పెడతారు. సో ఇదంతా మీకు కూడా తెలియాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్. ముందుగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇలాంటి స్కాముల్లో ఇరుక్కుపోకుండా ఉంటారు. అసలు ఈ స్కామ్ ఏంటి అంటే కనుక ఇది వాట్సాప్ యూస్ చేసుకుని చేస్తారు. ఎందుకంటే వాట్సాప్ అందరూ వాడుతున్నారు కాబట్టి ఎక్కువ మందిని బకరాలు చేసే అవకాశం వాట్సాప్లో దొరుకుతుంది. మీ వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ వస్తుంది, మనం ఎవరా అని హాయ్ అని పెడతాము. వాళ్ళు ఏమంటారంటే మీరు ఇప్పుడు సంపాదించేది కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా మీరేమైనా సంపాదిద్దాం అనుకుంటున్నారని ఒక మెసేజ్ పెడతారు. డబ్బులు అంటే అందరికీ ఆశ ఉంటుంది కాబట్టి మనం ఆబ్వియస్గా ఎస్ అని పెడతాము. అక్కడ మనకి ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏమంటారంటే మీకు ఒక టాస్క్ అనేది ఇస్తాము, ఈ టాస్క్ మీరు కంప్లీట్ చేసినట్లయితే మీకు ఇంత డబ్బులు ఇస్తామని చెప్తారు. మనం కూడా ఇదేదో టాస్క్ కదా ఈజీగా పార్ట్ టైమ్గా చేయొచ్చు అని ఓకే అంటాము. టాస్కులు కూడా పెద్ద కష్టంగా అయితే ఉండవు, చాలా సింపుల్ ఉంటాయి. ఏదన్నా గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి ఏదో ఒక రెస్టారెంట్కి రివ్యూ ఇవ్వమంటాం, లేదు గూగుల్లోకి వెళ్ళి ఏదన్నా ఒక పదాన్ని సెర్చ్ చేసి ఆ స్క్రీన్ షాట్ మాకు పెట్టండి అంటారు. మనమైతే ఇదేంటి ఎంత సింపుల్గా ఉంది, చాలా ఈజీగా డబ్బులు వస్తున్నాయి కదా అని మనమైతే వాళ్ళు చెప్పింది చేస్తాము, స్క్రీన్ షాట్ పెడతాము, వాళ్ళైతే డబ్బులు ఇస్తారు. నిజంగా డబ్బులు ఇస్తారు. ఎప్పటి వరకు? ఒకసారి రెండు సార్లు వరకు అయితేనే ఇస్తారు. ఫస్ట్ టైం చేసినప్పుడు డబ్బులు ఇస్తారు, సెకండ్ టైం చేసినప్పుడు డబ్బులు ఇస్తారు, థర్డ్ టైం చేసినప్పుడు ఏమంటారంటే మీరు మా దగ్గర ఇలాగే కంటిన్యూస్గా డబ్బులు తీసుకోవాలి, ఎర్న్ చేయాలి అనుకుంటే మా దగ్గర మీరు అప్లికేషన్ ఫీజు కట్టండి అంటారు. మనం అప్లికేషన్ ఫీజు అరే రెండు సార్లు ఇచ్చారు కదా మూడోసారి కూడా ఇస్తారన్న గుడ్డి నమ్మకంతో మనం అయితే డబ్బులు అనేవి కడతాము. అది ఐదు వందలు అవ్వచ్చు, వెయ్యి రూపాయలు అవ్వచ్చు. మీరైతే పే చేస్తారు. పే చేసిన తర్వాత ఇక్కడ నుండి మీకు వచ్చే డబ్బుల్ని మీరు డబల్ చేసుకోవచ్చు అని మిమ్మల్ని ఎక్కువ మొత్తంలో డబ్బులు అయితే అడుగుతారు. మీరైతే ఇచ్చినట్లయితే ఆ తర్వాత వాళ్ళైతే రెస్పాండ్ అవ్వరు. మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లో ఒక అబ్బాయి లక్షల్లో మోసపోయాడు. మీకు పక్కన స్క్రీన్ షాట్స్ పెడతా చూడండి. తను నాకు ఆ స్క్రీన్ షాట్స్ పంపించి ఎవరు ఇలా మోసపోకుండా ఉండాలని ఈ వీడియో చేయమన్నాడు. వాళ్ళు డబ్బులు ఇచ్చినంత వరకు తీసుకోండి, మీరు మాత్రం రూపాయి కట్టకండి. సో సోషల్ మీడియా బాగా పెరిగిపోతుంది కాబట్టి ఇలాంటి scams కూడా బాగా పెరిగిపోతాయి. మనం ఇంకా బాగా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.